హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి విద్యార్థులకు సంబంధించి. ఇక్కడైతే మనకు వచ్చిన అప్డేట్ ప్రకారంగా ఇక రేపే తల్లికి వందనం 15,000 విడుదల విధి విధానాలు ఇక కొత్తగా వీరికి కూడా వర్తింపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఏపీ ప్రభుత్వం మరొక కీలక నిర్ణయం తీసుకుంది. రేపు జూన్ 12వ తారీఖున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తి కానుంది. ఇక ఈ సమయంలో సూపర్ సిక్స్లో ముఖ్యమైనది తల్లికి వందనం అమలుకు నిర్ణయించింది. గతంలోనే ప్రభుత్వం పాఠశాలల రీఓపెన్ సమయంలో తల్లికి వందనం అమలు చేస్తామని హామీ ఇచ్చింది. సుదీర్ఘ కసరత్తు, వివరాల సేకరణ తర్వాత రేపు గురువారం ఈ పథకం కింద లబ్ధిదారులకు నిధులు జమ చేయాలని నిర్ణయించింది. ఇక కొత్తగా ఇంటర్ చదివే విద్యార్థులకు ఈ పథకం వర్తిస్తుంది. కొత్తగా అడ్మిషన్లు పొందే వారి విషయంలోనూ ప్రభుత్వ నిర్ణయం కూడా తీసుకుంది. ఇక సూపర్ సిక్స్లో మరొక ముఖ్యమైన హామీకి సీఎం చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది అవుతున్న సందర్భంగా రేపు గురువారం తల్లులకు కానుకగా తల్లికి వందనం ఇవ్వనుంది ప్రభుత్వం. రేపే తల్లికి వందనం నిధులు విడుదలకు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకోనుంది. గతంలో ఇచ్చిన హామీ మేరకు పాఠశాలలు తిరిగి ప్రారంభం రోజునే ఈ నిధులు విడుదలకు నిర్ణయించారు. ఈ పథకం అమలుపైన ప్రతిపక్షాలు చేస్తున్న విమర్శలకు అమలు ద్వారా సమాధానం చెప్పాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఇక అందులో భాగంగా ఈ నిధుల విడుదల అమలుకు సంబంధించి తుది విధి విధానాలతో ప్రభుత్వం ఈరోజు ఉత్తర్వులు జారీ చేయనుంది. ఇక తల్లికి వందనం అమల్లో భాగంగా 67 లక్షల మందికి పథకం నిధులు ప్రభుత్వం రేపు ఖాతాల్లో జమ చేయనుంది. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం ఇస్తామన్న మేనిఫెస్టో హామీ మేరకు పథకం అమలుకు నిర్ణయించారు. ఈ పథకానికి రాష్ట్ర వ్యాప్తంగా 67,27,164 మంది విద్యార్థులకు పథకం వర్తించనున్నట్లు ప్రభుత్వం వెల్లడించింది. ఇందుకోసం తల్లుల ఖాతాల్లో 8,745 కోట్లు రేపు ప్రభుత్వం జమ చేయనుంది. ఒకటవ తరగతిలో అడ్మిషన్ పొందే పిల్లలు, ఇంటర్ ఫస్ట్ ఇయర్లో చేరే విద్యార్థులకు కూడా తల్లికి వందనం అమలు చేస్తామని ప్రభుత్వం వెల్లడించింది. అదేవిధంగా అడ్మిషన్లు పూర్తయ్యి డేటా అందుబాటులోకి రాగానే వారి తల్లుల ఖాతాల్లో నిధులు జమ చేయనున్నట్లు స్పష్టం చేశారు. ఇక ప్రభుత్వం ఈ పథకం రేపు విడుదల చేయటాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుంది. ఆర్థిక ఇబ్బందుల కారణంగా ఒక దశలో రెండు విడతలుగా ఈ పథకం అమలుపైన ఆలోచన చేసింది. అయితే రాజకీయంగా విమర్శలకు అవకాశం ఇవ్వకూడదనే ఉద్దేశంతో ఒకే విడతలో హామీ ఇచ్చిన విధంగా అమలుకు నిర్ణయం తీసుకోనున్నారు. రేపు ప్రభుత్వం ఏడాది పాలన పూర్తవుతున్న వేళ ఉత్సవాలకు సిద్ధమవుతుంది. భారీ బహిరంగ సభలకు ఏర్పాట్లు చేస్తుంది. ఈ ఏడాది కాలంలో పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం 2 పథకాలు అమలు చేసిన ప్రభుత్వం ఇప్పుడు తల్లికి వందనం అమలు అంశాలను